విశేషమైనటువంటి అంశం ఏంటంటే దక్షిణామూర్తి ఆరాధన జ్ఞానం ఇవ్వడమే కాదు, మన జాతకాల్లో ఉండే దోషాలు పోగొడతాయట. ఇది ఒక విశేషమైన అంశం. జ్యోతిష్ శాస్త్రానికి సంబంధించి పురాణాలు కొన్ని కథలు చెప్తారు. అందులో సహదేవుడు అంటే పంచపాండవుల్లో ఒకడైన సహదేవుడు గొప్ప జ్యోతిష్ శాస్త్రవేత్త. ఏ శాస్త్రానికైనా మన పెద్దవాళ్ళు ఏం చెప్పారంటే, ఊరికినే శాస్త్రాలు చదివితే లాభం లేదండి, భగవద్ ఉపాసన ఉండాలట. ఆ ఉపాసన ఉండడం వల్ల శాస్త్రంలో ఉన్న అసలైన జ్ఞానం తెలిసి పది మందికి పనికొచ్చేలాగా శాస్త్రపు శక్తి పెరుగుతుందట. అందుకే జ్ఞానానికి శక్తి కావాలంటే భగవదారాధన ఉండాలి. అందుకే మన పూర్వకాలంలో వైద్యశాస్త్రం చదివిన వాళ్ళకి కూడా ఉపాసన ఉండేది, ధన్వంతరి ఉపాసన ఏదో. అందుకే ఏదైనా ఒక రోగి రాగానే ఆ వైద్యుడు రోగిని చూడగానే ఏ రోగమో చెప్పేవాడు, చక్కని మందు ఇచ్చేవాడు. అంటే ఆ వైద్యశాస్త్రవేత్తకు కూడా సరియైన ఆలోచన సరియైన సమయానికి రావాలంటే భగవద్ అనుగ్రహం కావాలండి. అందుకే మనం ఎన్ని శాస్త్రాలు చదివినా ఈశ్వరానుగ్రహం లేకపోతే సరియైన శాస్త్రజ్ఞానం సరియైన సమయానికి స్ఫురించదు, అది అవతల వాడికి పనికొచ్చేలా ఉండదు. అందుకే మనం పిల్లలైనా పెద్దలైనా శాస్త్రాలు చదువుకున్నా, విద్యలు ఎన్ని చదువుకున్నా భగవద్ ఆరాధనతో విద్యలు చేయండి. అందుకే మనకి పొద్దున్నే ఓ సంధ్యావందనం చేసేవాళ్ళకి సంధ్యావందనం, లేదా భగవత్ ప్రార్థన, సూర్య నమస్కారం చేసుకుని చదువుకునేవాళ్ళు. దాన్ని బట్టి చదివే చదువు వంటబట్టి ఆ చదువు సరైన సమయంలో సరైన విధంగా వినియోగింపబడుతూ ఉంటుంది. అందుకే ఎన్ని విద్యలు నేర్చుకున్నా భగవదారాధనతో కలిపి నేర్చుకోవాలి. సహదేవుడు దక్షిణామూర్తి ఉపాసకుడు. ఆ కారణం చేతనే జ్యోతిష్ శాస్త్రంలో అంత గొప్పవాడు అయ్యాడని చెప్తాడు. అక్కడ ఒక విధానాన్ని చెప్తాడు సహదేవుడే. ఎవరైనా తమ జాతక చక్రాన్ని ఆ కుండలి వేయించుకుని దానికి పసుపు నాలుగు వైపులా పెట్టి దక్షిణామూర్తి పటం వద్ద పెట్టి దక్షిణామూర్తిని ఆరాధన చేస్తే జాతక దోషాలు పోతాయట. అంత విశేషమైన శక్తి దక్షిణామూర్తి ఆరాధనలో కనబడుతున్నది మనకి.